బిగ్ బాస్ కంటెస్టెంట్ ప్రేరణ కంభం ఈ పేరుకి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. తెలుగు బుల్లితెరకి కృష్ణ ముకుంద మురారి సీరియల్ ద్వారా ఎంట్రీ ఇచ్చిన ప్రేరణ ఆ సీరియల్తో రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకున్నారు. అయితే ప్రేరణ కన్నడ నటి అన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే రీసెంట్గానే కృష్ణ ముకుంద మురారి ముగిసిన తర్వాత ఆమె బిగ్ బాస్లోనికి ఎంట్రీ ఇచ్చారు. ప్రస్తుతం బిగ్ బాస్ 14 కంటెస్టెంట్స్లో ఆమె వన్ ఆఫ్ the కంటెస్టెంట్గా ఉన్నారు. సక్సెస్ఫుల్గా ఆమె 2 వీక్స్ని కంప్లీట్ చేసుకున్నారు. ఇక బిగ్ బాస్ హౌస్లో కూడా తనదైన శైలిలో ఆడుతూ ప్రస్తుతం బాగానే దూసుకెళ్తుంది. అంతేకాకుండా తను చేసే ఆర్గ్యుమెంట్స్ కూడా చాలా మందికి నచ్చాయనే చెప్పాలి. అయితే ఇప్పుడు బిగ్ బాస్ ప్రేరణ ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. అయితే ప్రేరణ అమ్మమ్మ గారు కన్నుమూశారు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అయితే ప్రేరణ ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో ఉంది కాబట్టి ఈ విషాదం గురించి తెలిసే అవకాశం లేదు. అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఈ విషయాన్ని చేరవేస్తారా లేదా చూడాలి. ఇక ఈ విషయం తెలియడంతో ప్రేరణ అభిమానులు ఆమె ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుంటున్నారు. ఇక ప్రేరణ ఇంటి సభ్యులు కూడా విషాదంలో మునిగిపోయారు. అంతేకాకుండా ఇలాంటి టైంలో ప్రేరణ లేకపోవడం కూడా చాలా బాధాకరం. ఏది ఏమైనా ఆమె మరణం బాధాకరం. ఎక్కడున్నా ఆమె ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుందాం. మరి మీరు కూడా చెప్పాలి అనుకుంటే ఆర్ఐపి రెస్ట్ ఇన్ పీస్ అని కామెంట్ చేయండి.